దూరం పక్కన తెలియదు. అరే శేఖర్, నీకు బీచుపల్లి ఐడియా ఉంది కదా? అరే బీచ్ చూస్తురా నీళ్ళు. ఇక్కడ చూడు ఒకసారి బీచ్పల్లిలో నీళ్ళు, బీచ్పల్లిలో మా వర్షం కాదు, ఏరు వదిలినారు, మొత్తం కంప్లీట్ క్లోజ్.
ఏయ్ ఈమె ఎవరో బట్టలు
ఈడ చూడు గుడి మునిపోయి శివాలయం.
రోడ్డు మీద.
నువ్వు ఈడ చూడు పడవలు ఆడున్నాయి. నువ్వు మన టీ తాగినది ఈడ ఉంది చూడు. ఇప్పుడు కరెక్ట్ చెప్పింది.
నరసింహనా నరసింహనా కాదు, దొరికిందని అని చెప్పి బట్టలు ఉతికేస్తున్నారు, మొత్తం డ్రమ్ములు కడుతున్నారు. ఏంటి? ఏ ఎండ్రకాయ ఎండ్రకాయ ఎండ్రకాయ. ఏ సంబాక్ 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 సంబాకనా సంబాకనా వాటర్లే వచ్చిందే.
ఓన్లీ పెట్టుకుని
ఓయ్ కళ్ళేడు దానికి.
అమ్మున్నారు రెండు కళ్ళు.
అవునా? కుట్టా కుట్ట సన్నాకు సన్నాకు దానిలోకి ఇడిచిపెట్టలేకపోతే పోతుంది. పట్టుకో. అంతేనా? దొరుకుతాయా?
అర్రే
ఫోన్ ఫోన్ ఫోన్
అంటే పట్టుకుని మన ఊళ్ళ మీద ఏడుస్తుంది.
ఎవరన్నారు బాబాయ్?
కాయ పట్టుకుని కదా భయపడతారు మీరు.
ఏ అది పట్టుకుంటుంది కదా.
వాళ్ళు మేము చెప్తుంటే వెళ్ళారు సార్ పోయే సంవత్సరం.
వెళ్ళారంటే మనం ఆడతాం.
కొండి కుండి పట్టుకో, కొండి పట్టుకో. లావు కొండ పట్టుకో, కొరకాదు లే దొక్క బిగిరాడు కాదు, ఇతరులు కూడా బిగిరాడు తొంగ చేతున్నా.
ఏం దాని మీద ఏం ప్రయోగం చేస్తున్నావు? అది
దీన్ని దాంట్లో మ్యూజియంలో పెట్టాలంట.
మ్యూజియం
మ్యూజియంలా పెద్ద ఇప్పుడు
సార్ నమస్తే.
పెద్ద తిమింగలం మధ్యాహ్నం పట్టినావు అక్కడ దాన్ని.
దాన్ని 40,000 పెట్టు.
అవునవును, అన్నీ పోయినాయి ఇంటికి. ఇప్పుడా?
కళ్ళు ఎటు ఉందండి?
కళ్ళు లోపలికి పోయినాయి.
అవునా?
ఆ, ఏదో వస్తున్నాయి చూడు.
శ్వాస పీల్చుకు అవేనా కళ్ళు?
ఆ, అవే చూడు.
బయటకు వచ్చి
బయటకు వచ్చినాయి కళ్ళు. డబ్బలేదా?
సార్ నమస్తే.
ఏం చేస్తావు డబ్బులు?
సార్ నమస్తే. వాడు రాలే పైసలు తీసుకొని. వాడు నవీన్ రెడ్డి. ఆ రోజు మన కర్నూలు పంచాయతీ పని కర్నూలులో వాడు టస్కరేషన్ చెప్పలే వచ్చి కదా సార్ పంచాయతీకి.
మళ్ళీ ఏమైంది, రాలేదా?
వాడు రాలే, వీళ్ళకి ఏం పంచకి 20,000 వేసిన అంట.
రావాలా పోలీసులకు వస్తే?
వాడు ప్రతిసారి ఇట్లా చేస్తాడు. దాదాపు సంవత్సరం అయిపోయింది ఇప్పటికి.
పట్టుకొని రావాలా?
కర్నూలులో ఉన్నాడు వాడు, అడ్వకేట్ సార్ మొత్తం.
Incoming call from Nagesh. Nagesh identify.